రే ఆరెంజ్ గిఫ్ట్ చేయి.
अरे फ्रूट्स पूरा लेफ्ट में है रे।
ఈ ఆరెంజ్, ఈ ఆరెంజ్.
ప్రేమంటే దానంతట అది రావాలి.
ప్రేమించిన అమ్మాయికి దగ్గరగా ఉండాలనుకోవడం తప్ప.
కాదు, అమ్మాయి వద్దన్నా వెంటపడ్డం తప్పు. ఏయ్, ఇలా ఫోర్స్ చేస్తే లవ్ రాదు, చిరాకు వస్తుంది. నువ్వు పక్కన కూర్చొని టార్చర్ చేస్తున్నావు, అదిగో వాళ్ళు దూరంగా కూర్చొని చేస్తున్నారు.
రే down down down.
నీది లవ్ అని ఫీల్ అవ్వాలంటే వాళ్ళది లవ్ అని ఫీల్ అవ్వాలి కదా.
సూపర్ ఫిగర్ రా.
నీకు వాళ్ళకి తేడా ఏముందిరా?
నాకు ప్రేమించడం తెలుసు, కానీ ఎలా చెప్పాలో తెలీదు. నాకు ప్రేమని పంచడం తెలుసు, ఒప్పించడం రాదు. నా ప్రేమని ఎవరితో పోల్చకు, నాకు నచ్చదు. ఇలాంటోళ్ళు అడుగడుగునా ఉంటారు, నాలాంటోడు అరుదుగా ఉంటాడు.
రేయ్, ఇప్పటిదాకా నాలోని లవర్ బాయ్ ని చూశారు, ఇక నుంచి నాలోని పవర్ ని చూస్తారు. ఏం జరిగింది?
क्या रे? हाँ क्या अपन बियर मार के पोट्टी को लाइन मार रहे तो तेरे को क्या हो रहा रे? हाँ एक सीटी मारे तो जब्बार, अकबर, मल्लेश, यादगिरी, सुरेश, प्रणीत, नवीन, बालू पूरा पलटा ना था अपन का। ए, क्या रे, क्या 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 हाथ क्या उठा रहा क्या?
Hi sir.
हाँ ए, हाँ क्या हाथ लगा रहा क्या तू? ए, क्या रे इग्नोर मार रहा क्या तू?
రే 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 రే, యాక్షన్ నీది కాదు నాది. I'm coming. రే కొట్రా, సింగం సుజాత ఇక్కడ. కొట్టు కొట్టు. ఏ ఆగో, చెప్తే అర్థం కదా, తెలుగు రాదా? కొట్టు కొట్టరా. రే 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 రే, అమ్మాయి చూస్తుందిరా, నా పరువు పోద్ది.
ఏంటి చెప్ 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 చెప్
ప్లీజ్ రా, ఒక్కనైనా కొట్టే ఛాన్స్ నాకు ఎవరా, ప్లీజ్.
ఇంకా చూస్తావంటారా?
ఏంట్రా మీ కాన్సెప్ట్? ఆడితోటి కొట్టించుకుంటారా? నన్ను కొట్టనవరా, నా ఇమేజ్ పెరగనవరా?
ఏం సుజాత గారు ఎక్కడికి వెళ్ళారండి ఇంతసేపు?
అయ్య బాబోయ్, ఈ నంది యాక్టింగ్ ఆపేరే రే. ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేస్తాను ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బెగ్గర్లాగా ఒక్కరినివరా ఒక్కరినివరా అని ఎన్నిసార్లు అడిగాను, ఇచ్చావా? క్రెడిట్ మొత్తం నువ్వే కొట్టేశావు.
సార్ ఫైట్ నేను చేసినా పడేది మీకే.
అదెలాగా?
ఇప్పుడు వెళ్తుంది కదా, ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూసింది అనుకోండి, మీకు పడిపోయినట్టే.
బాలు!
बेबी को बेस पसंद है, बेबी को बेस पसंद है।
సార్ వాళ్ళ చూసారా?
వీడు వీడు పెచ్చ. పదా రౌండ్ వేసుకుందాం.
बेबी को बेस पसंद है, बेबी को बेस पसंद है।
హలో,
నీతో అర్జెంట్గా ఒక విషయం మాట్లాడాలి.
అంతర్జెంటా?
కాదు, it's a personal, స్ట్రైట్గా చెప్పాలి. ఈవినింగ్ స్కై బార్లో 7 o'clockకి కలుద్దాం.
ఓకే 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 వచ్చేస్తా. హాయ్.
ఏంటి పిలవగానే బొకే తీసుకుని I love you చెప్పడానికి వచ్చేసావా?
అది
నీకంత సీన్ లేదు, నాకు ప్రేమించేంత టైం లేదు.
అదిగా సితారా నేను చెప్ప.
Don't you get it? అని ఒకరిని తీసుకొస్తావు కదా, ఏమైంది? వాడు రాలేదా? అయినా వాణ్ణి విన్ని అడ్డం పెట్టుకుని ప్రేమించానని వెంటపడే నీలాంటి వేస్ట్ ఫెలోని ఏ అమ్మాయి ప్రేమించదు.
కరెక్టే, నాకు నా ప్రేమను ఎలా చూపించాలో తెలీదు, నా లవ్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలీదు, నువ్వు నో అంటే అది ఎలా తీసుకోవాలో కూడా తెలీదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, లవ్ చేస్తున్నాను, లవ్ చేస్తున్నాను, లవ్ చేస్తున్నాను.
నీ నిజాలతో అబద్ధాలతో నాకు పనిలేదు. రేస్లో గోల్డ్ మెడల్ సంపాదించాలనేదే నా లైఫ్ అంబిషన్. దానికోసం ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇక్కడ ఉంటున్నాను. ఇంకో 1 వీక్ లో కాంపిటీషన్ ఉంది. So don't waste my time and don't show me your face again.
ఏంటి సార్ లవ్ ఓకే చెప్పేసిందా?
లేదురా, రిజెక్ట్ చేసింది. ఏంట్రా అది?
అంటే మీ లవ్ సక్సెస్ అయితే పార్టీ చేసుకుందాం తీసుకొచ్చాను సార్.
సాడ్ అకేషన్ అయినా హ్యాపీ అకేషన్ అయినా తోడుండేది అదే కదరా.
ఇది ఎక్కడో విన్నట్టుంది సార్.
ఏ ఇవే
Sir sir past is past, అంటే జరిగింది ఏదో జరిగింది, మర్చిపోండి సార్.
ఏంట్రా మర్చిపోయేది? అదే నాకే తక్కువ, చూడడానికి బానే ఉంటాగా. దాని లవ్ కోసం నేను ఎంతమంది రిజెక్ట్ చేశాను నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. రిజెక్ట్ చేస్తే ఎంత బాధకుంటుందో ఇప్పుడు తెలుస్తుందో నాకు, ఇప్పుడు తెలుస్తుంది.
సార్ మీరు మరీ రాదాగిస్తున్నారు, కొంచెం సోడా కలపమంటారా? అరే సోడా.
అయినా దాని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ రా, అంటే గింటే దాని బాబుని అనాలి కానీ తప్పు దీంది కాదు.
ఈ టైంలో పాటలు అవసరమా? పాటలు అవసరమా?
సార్ నేను పాడలేదు సార్.
మరి ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్?
అది ఇక్కడ సార్, ఇక్కడ సార్. సితారా ఫోన్ అనుకుంటా.
డాడ్ కాలింగ్. దీనయ్యా డాడీ.
ఏమా ఎలా ఉన్నావు? బాగున్నావా?
లేదురా, సంక నాకిపోయి ఉన్నావు.
ఎవడ్రా నువ్వు?
నీ కూతుర్ని లవ్ చేసి సర్వనాశనం అయిపోయినరా ఇక్కడ.
నా కూతురు ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది? అయినా ఈ టైంలో చదువుకోకుండా అక్కడ ఎందుకుంది?
నీ కూతురు ఇక్కడ చదువుకుంటుంది అనుకుంటున్నావా? పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకొని ఎంతెంత పెక్కలు కనపడేలా రన్నింగ్ రేసులు పరిగెట్టేస్తుందిరా, పరిగెట్టేస్తుంది.
రే రే, ఎవరి గురించి మాట్లాడుతున్నావో అర్థమవుతుంది నీకు?
హలో, ఇది సితారా గారి తండ్రి గారేనా అండి?
అవునరా.
అయితే కరెక్ట్ ఫోనే. నిన్ను తిట్టడంలో అసలు తప్పే లేదురా. అయినా కూతుర్ని కనీసం అలా వదిలేయకూడదురా. అది చదువుకుంటుందో పరిగెడుతుందో నడుస్తుందో తెలుసుకోవాలరా యాదవ్వా.
ఎవరండి phone?
Padma, Padma, Padma.
Sir good morning sir.
Good morning. ఏంటి అలా నవ్వుతున్నావు?
రాత్రి సేకరించారు సార్. సితార వాళ్ళ నాన్నని చెడు కూడా ఆడేశారు.
ఆయన నేనెప్పుడు కలిసానురా?
కలవడమేంటి సార్, ఫోన్లో ఫుల్గా ఎక్కేశారుగా. అయినా మీరు తాగితే మంచి కాదండోయ్, your beast.
ఆ విషయం నీకు ముందే తెలుసు కదా.
తెలుసు, అందుకే తాగించా. Situation demands.
Situation demands.
మెల్లిగా సార్.
ఈ ప్రపంచంలో సగం గొడవలకి కారణం ఈ నాన్నలు, ఈ మందేరా. I hate fathers, I hate liquors.
She hates you.
Voice మారిందేంట్రా?
నాది కాదు అక్కడ.
ఎవడ్రా అదే?
ఎందుకురా తన జీవితంలోకి వచ్చావు? రాత్రి పగలు తన గోల్ కోసం చాలా కష్టపడింది. ఒక్క రోజులో తన జీవితం మొత్తం మార్చేశావు.
నేనా?
ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేదని అబద్ధం చెప్పింది. నువ్వు అర్థం చేసుకుంటావని నీకు నిజం చెప్పింది. అదే తన జీవితాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చింది.
తనెక్కడుంది?
ఇంకెక్కడుంటుంది? నీ ఫోన్ తోటి వాళ్ళ ఫాదర్ వచ్చి బెంగళూరు తీసుకెళ్లి సడన్ గా పెళ్లి ఫిక్స్ చేశారు.
పెళ్ళా?
ఆంటీ ఇది చూడండి, సితార్కి ఇదైతే బాగుంటుంది కదా.
సరే, ఈ రెండిట్లో నీకేది నచ్చింది?
నాకు కావాల్సింది ఇవ్వలేనప్పుడు చాయిస్ ఇచ్చి ఉపయోగం ఏముందమ్మా?
అదేంటి అలా మాట్లాడతావు?
ఇంకా రెడీ కాలేదమ్మా. సితారా, నీ కోపం నేను అర్థం చేసుకోగలను. ఈరోజు నేను తీసుకున్న డెసిషన్ నీకు బాధ కలిగించుండొచ్చు, బట్ నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావన్న నమ్మకం నాకుంది. నన్ను నమ్మురా, త్వరగా రెడీ అవ్వు.